ఇది రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ. టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను చూడండి.
డ్రోన్ షాట్లో నా వీడియోలో పెడతాను చూడండి ఎలా ఉన్నదో, ఓకేనా?
ఓకే.
మనకు టేస్ట్ చేయని చెప్పి ఇస్తే జనాలకి ఏంటంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఈ విధంగా పెద్ద ప్లానింగే. పాపాయమ్మ ప్రౌన్స్ నల్లవేపుడు 279 రూపాయలు ఇది.
ఇది కానీ నేను చెప్పాను అనుకో, ఏదో కావాలని సొల్లేసేస్తున్నాను అనుకుంటారు వాళ్ళంతా.
లే లే లే, ఇది సొల్లు కాదు, ఇది సొల్లు కాదు. ఈ మధ్యన ఇది బాగా చాలా ఫేమస్ అయిపోయింది. ఇది వెంకటేశ్వర స్వామిది.
తినేసి జెన్యున్గా చెప్పండి ఎలాగుందో.
జెన్యున్గా చెప్తాను నేను, ఉన్న మాట ఫ్యాక్ట్ చెప్తాను. ఈ రెండింటి కోసం వచ్చాను అనుకో, కాకపోతే నాకు వేరే వాళ్ళు స్పాన్సర్ చేసినాడు, అది ఎవరో నేను చెప్తాను ఈ వీడియోలో. దీన్ని చూస్తా అంటే పాతకాలం పోయినట్టు అలా నేను ఆడికి వచ్చా తెలుసా. గెజ్జేనా మీకు గెజ్జేసే ఉంటారు వెనకాల చూడు, ఫుడీ బ్లాగర్. ఎన్న ఏందో నమస్కారం అక్కడికి వచ్చా. సో ఎండ కోసం నేను వచ్చింది. ఎట్లా ఉన్నాయా?
బాగున్నాను.
వచ్చాను ఆడ రైల్వే కోట ట్రైన్ ఎక్కి పొద్దున్నే ఇక్కడ విజయవాడలో అయితే దిగిన. సో అన్నయ్య వచ్చాడు, పికప్ చేసుకున్నాడు. కాకపోతే బాత్రూమ్కి చాలా ఇబ్బంది పని అయితే బాత్రూమ్కి ఏమంటే ఆ తుప్పలకి తీసుకొని పోయినాడు, ఆ చెట్లకి ఇబ్బంది, మన అటుపక్క పోయినాము రోడ్డు మీదకి ఆడ ఇబ్బంది. బాత్రూమ్ కోసం అయితే తనకనే వెళ్ళాము.
సారీ అన్న, అంటే నేను అది కొంచెం బాగా చేద్దరనే ఇదంతా, కాకపోతే ఏం చేస్తాం, లేదు కదా, అడ్జస్ట్ అవ్వాలి.
ఏదో ఒకటిలే.
మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మార్చేస్తాను అన్న అదంతా.
నేను అన్న కోసం వచ్చింది, అన్న కోసం వచ్చింది. సో అన్న గుడిసెల్లో ఉన్నా, అన్న ఆడ ఇల్లు కట్టుకుంటున్నాడు. సో నాకైతే బాగా నచ్చింది అబ్బా, ఎందుకంటే పొద్దున్నే అమ్మ ఏంటంటే ఇడ్లీ పెట్టింది, సూపర్ నాది ఇడ్లీ. ఇంకా ఆ లోపల మా గుడిసెలో పనుకుని నిద్రపోయినా, ప్రశాంతంగా ఉన్నది. అన్న ఉండి అన్న నీకు నచ్చదేమో అనుకున్నాడు, నేను జమీందారు కొడుకున్నానా, నాకెందుకు నచ్చదునా అని చెప్పినా నేను. నాకు నచ్చుతుంది అన్న, ఎందుకంటే నేను పల్లెటూరులో బతికినానే, నచ్చకపోయినా కానీ బతకాలనా, మనకు నచ్చినట్టు ఏది ఉండదు, అడ్జస్ట్ అయిపోవాలని చెప్పిన. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాంరా అంటే నేను చెప్పను, ఫేమస్ రెస్టారెంట్ ఒకటి ఉన్నది, మీరే చూడండి తెలిసిపోతుంది. దాని పోతే చెప్తా. ఈ బండిలో ఇప్పుడు ముగ్గురు అయితే పోవాలా, మేమే ఆ సాధారణంగా లడ్డు పావులు ఉండేట్టున్నాము. సో ఇంకేడ సరిపోతాం చెప్పా, ముగ్గురు అయితే పోవాలా.
మిడిల్ క్లాస్
డ్రోన్ గ్రీన్ అన్నీ ఎత్తుకోవచ్చును పోదాం. అన్నదే డ్రోను, సో మనకు డ్రోన్ లేదు.
బుజ్జి ఫీల్ అవుతుంది అన్న, దాని పేరు బుజ్జిగాడు.
బుజ్జిగాడంట డ్రోన్ పేరు. యాక్చువల్గా వాన పడుతుంది, దావన పోతామంటే వాన వాన పడుతుంది వాన. కాసేపు ఆగి నిదానంగా ఆగి అవును పోవాలి, అక్కడ పోయిన తర్వాత పెడతాం. అదో రెస్టారెంట్ చెప్పాలా, ఇదే ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్. దో ఈ అన్న కోసము మళ్ళీ అదో ఈ రెస్టారెంట్ కోసం వచ్చిన నేను. నాకు స్పాన్సర్ ఇచ్చాడు, నేను వస్తానా చెప్పా, స్పాన్సర్ ఇచ్చాడు కాబట్టి వచ్చిన.
నమస్కారం, స్వాగతం, వెళ్దామా, ఆకలి వేస్తుంది.
వెళ్దాం, ఉండు ఉండు వెళ్దాం వెళ్దాం. స్పాన్సర్ గురించి మళ్ళీ మాట్లాడతా, నాకు ఎవరు స్పాన్సర్ ఇచ్చారనేది నేను తెలుసు కదా. లంచం లేని మంచం దిగను, నేను ఊరికే వచ్చానా చెప్పా. నేను అక్కడి నుంచి నేను మెయిన్ ఈ రెండింటి కోసం వచ్చాను అనుకో, కాకపోతే నాకు వేరే వాళ్ళు స్పాన్సర్ చేసినాడు, అది ఎవరో నేను చెప్తాను ఈ వీడియోలో.
నేను కాదంటే స్పాన్సర్ ఇస్తా.
ఇక్కడికి వెళ్ళమని చెప్పి నేను వద్దులే అని చెప్పిన, కాకపోతే వెళ్ళు తమ్ముడు నేను పెట్టుకుంటా కదా అన్నాడు స్పాన్సరు. సో ఇంకోటి అన్నను కలిసి ఇంకైతే వచ్చిన, అన్నను తీసుకొని పోదాం.
thanks అమ్మా. నన్ను
నేనైతే తిన్నా, నేను జిమ్కి వెళ్తున్నా, కానీ మనం వీడియో కోసం వచ్చినాం. ఎంట్రన్స్ ఇది సైడ్ అన్నయ్య, దీనికోసం వచ్చా ఎంత దూరం. ఆయన అబ్బా జనం చిన్నగా లేరు స్వామి, దబ్బిడి దిబ్బిడే, చిన్న పని కాదు. నాకు వేరే వాళ్ళు స్పాన్సర్ ఇచ్చారు, మీ రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పి వేరే వాళ్ళు స్పాన్సర్ ఇచ్చారు నాకు.
ఓకే. ఓ
కార్గో అతను, యూసఫ్ కార్గో అతను. నేనుండి మా తమ్ముడు చెప్పాడు, నేనుండి ఎందుకులే అని చెప్పాను.
కానీ ఓ పని చేయండి, తినేసి జెన్యున్గా చెప్పండి ఎలాగుందో.
జెన్యున్గా చెప్తాను, నేను ఉన్న మాట ఫ్యాక్ట్ చెప్తాను.
Done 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 done.
వాళ్ళు అదే పదిగా నాకు స్పాన్సర్ చేసి మీ రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పినారు.
జెన్యున్గా చెప్పండి, ప్రమోషన్గా కాదు, ఇది ప్రమోషన్ కాదు.
ఖచ్చితంగా అన్న, ప్రమోషన్, ఇది ప్రమోషన్ కాదు. Thank you అన్న. అంటే నేను కార్గో అతను నేను స్పాన్సర్ చేస్తా ఉంటా తనకి. అతను ఏంద్రా అంటే నువ్వు వెళ్ళిపో తమ్ముడు, ఖర్చు నేను ఎంతని పెట్టుకుంటాడు, అంత ఎంత అవుతుంది, 50,000 కానీ ఇస్తాను, ఎంత కావాలని ఇస్తాను, అడిగి తినిపోనాడు. నీకేమైనా తెలుసా అంటే నాకు తెలియదు తమ్ముడు, అది బాగా ట్రెండింగ్లో ఉన్నది, నీకు ఉపయోగపడుతుందని.
ఇది కానీ నేను చెప్పాను అనుకో, ఏదో కావాలని సొల్లేసేస్తున్నాను అనుకుంటారు అంతా.
లే లే లే, ఇది సొల్లు కాదు, ఇది సొల్లు కాదు, లే ఇది జోక్ కాదు. నేను అదే నిన్న నైటే వచ్చింది, 10 గంటలు జర్నీ చేసాను వచ్చా. సొల్లు కాదన్నా ఇది.
మీరు తినేసి జెన్యున్గా చెప్పండి ఎలా ఉందో.
నీకు మీకు వీర అబ్బాయి ఉన్నాడు అన్న, ఆ అన్న కార్గో అతను, ఆయన పేరు యూసఫ్.
ఆయన పేరు జోసఫ్ గారు.
యూసఫ్
హాయ్,
ఆ అన్నే పంపించింది ఎంతవరకు. ఇది సొల్లు కాదు. Thank you అన్న, thank you అన్న, thank you so much అన్న, Thank you అన్న.
thank you. ఓకే భయ్యా.
ఇప్పుడే ఆ అన్న నేను వానర్ అన్న కలిసినాను. కలిసి తమ్ముడు జెన్యున్గా చెప్పు, ఉన్న ఫ్యాక్ట్ చెప్పు, ఇక్కడ టేస్ట్ ఎలా ఉన్నదో ఉన్న ఫ్యాక్ట్ చెప్పు అని చెప్పిన. అన్న నీకోసం నేను కడప నుంచి వచ్చాను, అంటే రైల్వే కోడ్ నుంచి వచ్చాను, నాకు యూసఫ్ గారు అతను స్పాన్సర్ చేశాను, మీ రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పి నాకు స్పాన్సర్ చేశాను అని చెప్పిన. అతనుండి తమ్ముడు నువ్వు తిన్న తర్వాత నాకు జెన్యున్ రివ్యూ అనేది చెప్పు, బాగాలేదంటే బాగాలేదని చెప్పేసి, బాగున్నదంటే బాగున్నదని చెప్పేసి అన్నాడు. ఓకేనా, నిజంగా గ్రేట్, అట్లా చెప్పడం అంటే చాలా గ్రేట్ కదా. ఈ మధ్యన ఇది చాలా ఫేమస్ అయిపోయింది ఇది వెంకటేశ్వర స్వామిది. నేనేంటంటే నిజం అనుకున్నా, కాకపోతే ఇది నిజంగానే విగ్రహం పెట్టినారేమో అనుకున్నా. అట్లే ఇది మన దగ్గర పోయినా అంటే కనపడుతుంది చూడ. హాయ్ అన్న, పెద్ద మెనూ అయితే వచ్చింది. ఏది ఫేమస్ నా ఇక్కడ ఫేమస్ ఏది?
మటన్ దాల్చా,
మటన్ దాల్చా అన్న.
మటన్ మటన్ దమ్ ఉంది, మటన్ దాల్చా ఉంది.
అన్న మటన్ దాల్చా, మటన్ దమ్ము, మటన్ దాల్చా, మటన్ దమ్ అంట ఫేమస్. ఓకే, రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ ఎంతనా ఇది? రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ ప్రైస్ ఎంత ఇది? 500.
519 చికెన్.
ఓకే, చికెన్ దమ్ బిర్యానీ ఎంత ఉందా?
కానీ మటన్ పక్కగా మటన్ ఉండాలి, అది మెయిన్. అసలు ఏంది
అదే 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 రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ. ఓకేనా, ఇది 500ది. మళ్ళీ రాయుడు గారి చికెన్ దమ్ బిర్యానీ ఇది
రాగి చికెన్ లేదు సార్, రాగి దమ్ము కూడా ఉంది.
అది లేదంటావా? సరే ఇది ఒకటి చెప్పి. మళ్ళీ ఇంకేమున్నది? లాలీపాప్స్ నేనా? లాలీపాప్ ఏదన్నా? ఉమా చికెన్ 40 ఎప్పుడు ఇది చూసిన. ఉమా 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 చికెన్ 40 ఎప్పుడు ఉన్నా చూడు, అది నేను చూసిన. అది ఇదేందన్నా ఇది?
అమ్మ చికెన్ మళ్ళీ ఇప్పుడు
ఓకే, ఇది మటన్ నల్లవేపుడు అంటే ఏందన్నా? ఫ్రైయా?
ప్యానం మీద కాలుస్తారు, ఫ్రై చేస్తారు.
అంటే నువ్వు ఇది ఏదైనా కర్రీయా పాడైందని?
Fry sir, chicken ఫ్రైలో chicken fry, mutton fry, prawns fry అంటే ప్యానం మీద కాస్తారు.
fry అంతే.
పాపాయమ్మ ప్రాన్స్ తీసుకోండి, బాగా ఫేమస్ ప్రాన్స్.
ఇట్లా ఏది బాగా ఫేమస్ అన్నా? ప్రాన్స్ అంటావా? సరే, ఇది ఒకటి ఇచ్చేసినా. నేను వీడియోలో కంటే రియాలిటీకి ఇంకా ఎక్కువగా ఆ మనిషి మనకు మర్యాద అనేది ఇచ్చాడు. నేనేమనుకున్నానంటే ఉంటుంది ఏదో బిల్డప్ ఒకరు అనుకున్నా, అంటే అంత పెద్ద రెస్టారెంట్ ఓనరు పలకడేమో సరిగ్గా చూడడేమో అనుకున్నా. ఆ నుండి తమ్ముడు బాగలేదంటే బాగలేదని చెప్పేసి, బాగున్నదంటే బాగున్నదని చెప్పేసి అన్నాడు. అది అక్కడ మనకు ఆ జెన్యూనిటీ ఉండిందంటే ఎలాంటి రెస్టారెంట్ అయినా కానీ ఏదైనా కానీ ఎప్పటికైనా నిలబడుతుంది. ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలా, మంది బాగాలేకపోయినా మనం గొప్ప చెప్పుకోకూడదు. మనకు బాగుంది బాగుంటే చెప్పాలా, బాగాలేదంటే బాగాలేదని చెప్పాలి. నిజంగా గ్రేట్. ఆర్డర్ చెప్పినా చూస్తారు కదా ఏం ఆర్డర్ చెప్పినాను, ఇక్కడ స్పెషల్ అవి. సో ఆర్డర్ చెప్పేసి నేను ఒక్కరోజు తిందాం, మిగతా అది మా అన్నకు పెట్టేద్దాం, సాయన్నకి శనక్కాయ అన్నకు పెట్టేద్దాం. శనక్కాయ శనక్కాయ అనక నా అన్న మారిపోయింది, శనక్కాయ బెలవనాథ్ పేరు శనక్కాయ.
మరి అలాగే సబ్స్క్రైబ్ చూసే వాళ్ళకి ఏం లేదా?
చూసేవాళ్ళకి ఏం లేదా ఏంటంటే అందరు నమస్కారం చేసేవాళ్ళు చూసేవాళ్ళకంటే అందరికి ఇద్దాం, చూసేవాళ్ళు కూడా ఇద్దాం.
లైక్ కొట్టి తినేమని, లైక్ కొట్టి తినేమో.
సార్ పార్టీ పెడదాం, మన సక్సెస్ అయితే 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వస్తే అప్పుడు పార్టీ ఇద్దాం. ఇది ఫస్ట్ ఇదైతే వచ్చింది ఏమన్నా చూడు, పాపాయమ్మ ప్రౌన్స్ నల్లవేపుడు. ఇది 279 రూపాయలు. ఇది టేస్ట్ చేస్తే దాని రుచి అంతా తెలిసిపోతుంది. ప్రాన్స్ ఇది ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. నేను లేకపోతే నాకు ఆగదు, నేను దీన్ని టేస్ట్ చేయాలని ఆగదు అందాక. భలే ఉన్నా అబ్బా అమ్మగో నోరు సప్పకైపోయింది కోవిడ్ పోయి. ఆడ సప్పటి తిని తిని తినే దరిద్రం 6 సంవత్సరాలు ఉన్నాడా, దరిద్రం అనకూడదు, మన కూడిపెట్టి దేశం అంటే నోరు సప్పకపోయింది. ఆడ సప్పటి తిని తిని తిని, లేకపోతే ఒకప్పుడు పచ్చి మిరకాయలు నోలేటోడిని. ఆ కోవిడ్ నుంచి ఇక్కడికి వచ్చినా ఏదైనా కారం తిందామంటే మంట కానీ సప్పగా అయిపోయింది నోరు. అన్న టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది. ఎందుకంటే నేను ఇందులోని కొసిరి మీతోనే ఉంటుంది, దాన్ని కొంచెం గట్టిగా తగిలించారు, ఫ్లేవర్ అయితే అదిరిపోయింది, బాగుంది.
ఉన్న ఫ్యాక్ట్ చెప్పు.
ఉన్న ఫ్యాటే
ఇక్కడ ఇవిన లెగ్ పీస్లు అనేది ఆర్డర్ పెట్టుకుంటా. సో లెగ్ పీస్లు అనేవి వచ్చినాయి. మన ఫేవరెట్ లెగ్ పీస్లో ఫస్ట్ లెగ్ పీస్ లేనిదే దాని తర్వాత ముద్ద అనేది నాకు నిండదు.
ఇది చింతకాయ బొమ్మిడేల పులుసు అండి, అమ్మమ్మ చేపల పులుసు, తిల్లి లివర్ ఫ్రై, రాయుడు గారి కోడి కూర అండ్ నల్లవేపుడు మటన్, ప్రాన్ పాపేమో నల్లవేపుడు అండ్ పచ్చినీళ్ళు కోడిగుడ్డు, మటన్ దాల్చా అండ్ మటన్ చింతకూర.
ఇవి ఎందుకు ఇచ్చారంటే అవును చెప్తా ఉండు ఒక నిమిషం.
ఇవి వచ్చి నైనా బంగారకొండ, నీకు నచ్చితే టేస్ట్ చెయ్యి, టేస్ట్ చేస్తే ఆర్డర్ పెట్టుకో, బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి అన్నోళ్ళు ఇది ఇచ్చారు. నిజంగానే గ్రేట్. ఇట్లా మనకు టేస్ట్ చేయని చెప్పి ఇస్తే జనాలకి ఏంటంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఈ విధంగా పెద్ద ప్లానింగే. లెగ్ పీసా సూపర్. ఇంకా ఉన్నాయి టేస్ట్ చేయాలి, ఎలా ఉన్నాయి. బిర్యానీ వచ్చిందో ఈ బిర్యానీ అన్న మనకే
కొండ పెద్దదే మొత్తం ఈ వీడియోలో ఒకటి చెప్తున్నా, ఒకటి చేస్తున్నాం.
ఇట్లా ఇది మాత్రం తినేసి నా పొట్ట ఫుల్ అయిపోయింది, మిగతా అంతా మనకే తినేనా, నా వల్ల కాదు. ఇంకా ఏంటంటే ఈ స్పూన్ లేదురా అలవాటు నిర్మించింది, చేత్తో తీసుకున్నావా? ఇదేంది సార్ మటను అన్నీ ఊరికి ఇచ్చారు, అందుకే మెక్కేసిన. అంటే టేస్ట్ చేయమన్నారా అన్నీ మెక్కేసిన, ఊరికి వచ్చినట్ట కదా. ఇది వచ్చి రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ. ఇది పెట్టలేను ఫస్ట్, కొంచెం పెట్టు, నాకు ఎక్కువ పెట్టద్దు.
అలాగే పెట్టే
వెళ్ళ గుడ్డు నాకు వద్దు, అతను పెట్టేసి సరే ఉండిలే మళ్ళీ తీసుకుంటాను. పెట్టి పెట్టి ఇచ్చేసి ఇచ్చేసి అన్న ఒకరో పెట్టు, ఎక్కువ పెట్టద్దు. మటన్ పెట్టు చాలు చాలు చాలు. ఉయ్యమ్మో నా అదృష్టం ఏందిరా అంటే ఈ నైట్ దొరికినాయి, కాకపోతే వెయిటింగ్ లిస్టు అవుతుంది. నేను ఇప్పుడు ఎంతసేపు అన్నాడు సాయన్న, తమ్ముడు నీ అదృష్టం బాగున్నది, లేకపోతే 2-3 గంటలు వెయిట్ చేయాలా, అంతమంది జనాలు వచ్చారు అన్నాడు. God is great. చూడా ఈ అన్న ఏం చేసినాడు, మటన్ మొక్క ఎంత వేసినాడు. ఇదే ఫేమస్ రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ. అన్న భలే అంటాడు, రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ అంటాడు. ఈ శారవా తీసి ఒకరోజు దీనిలో వేసుకుందాం. ఇది ఫేమస్, ఇది మటన్ దమ్ బిర్యానీ ఇక్కడ ఫేమస్ అంట. కొంచెం టేస్ట్ చేద్దాం, బాగున్నది. కాకపోతే లైట్గా ఘాటుగా ఉన్నది అంతే. లైట్గా ఏంటంటే కొంచెం కొంచెం ఘాటుగా ఉన్నది.
ఇంకోటి అనుకుంటున్నా,
మటన్ ముక్క బాగా బలి బలి ఉడికింది అయితే.
మొక్కలకే మసాలా అంత లేదు కానీ
కొంచెం ఘాటు ఉన్నది, రైస్ కొంచెం ఘాటు ఉన్నది.
మంచి ఏడేడుగా ఉండడం వల్ల టేస్ట్ తెలుస్తలేదు నాకైతే.
వేడి మీద రుచి తెలియడం వల్ల మాకు అందరికీ, ఎందుకంటే నేను కనుక్కునే సార్, కానీ అన్నకి తెలియడం వల్ల నేనైతే ఏం చెప్తానంటే కొంచెం ఘాటు ఉన్నది, రైస్ ఘాటు ఉన్నది. వేడి వేడిగా ఈ మటన్లో ఏంద్రా అంటే దీనిలో ఈ రైస్తో తినామంటే నేను పర్లేదని చెప్తా. ఓకే బాగుంది. మొన్న టేస్ట్ ఎలా ఉంది సాయి అన్న?
టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ స్పైసీ లెవెల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, చెమటలు పడేస్తాయి తినడానికి. ఇది రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ. టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను చూడండి. తిన్నాయి మొదలు తిన్నాయి. స్పైసీ లెవెల్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, చెమటలు పడేస్తున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఘాటుగా. అదే స్పైసీ అంటే కారం కదా. ఇందులోని ముక్కలోని మటన్ ముక్క చూడండి, మంచి మెత్త గంధంలా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇందులోని మసాలాలు పెద్దగా లేవు కానీ చాలా బాగుంది టేస్ట్.
ఇది వచ్చి మటన్ దాల్చా అంట.
దీంట్లో ఉండేది ఇది టేస్ట్కి ఇచ్చారు. ఇది సార్ చెప్పి ఇంతమంది వచ్చారు కదా, ఆ సార్ చెప్పింది ఇది. మొత్తం అన్న వండించాడు చూడు, ఎత్తుకోవచ్చు అలా. ఇది వచ్చి చికెన్ నల్ల వేపుడు. నాకు ఈ చికెన్ నచ్చలేదు కానీ నాకు ఈ ప్రాన్స్ బాగా నచ్చింది. ఏనా అంతకేం లేదు చికెను. మీరు ఒకవేళ తినాలనుకుంటే చికెన్ తినదు, ప్రాన్స్ తినండి, సూపర్ ఉంది టేస్ట్. లేదు
మటన్ తినకండి.
రెండు తిన్నారంటే తినేసింది. వచ్చిన దానికి నాకు జస్టిస్ జరిగినట్టున్నది. ఇంకా తిందాం, ఇంకా బాకీ ఉన్నది. చికెన్ దమ్ బిర్యానీ ఓకేనా. అసలైన రుచి అనేది ఇక్కడ చెప్తా, ఎందుకంటే నేను ఎన్నో వందల రకాల బిర్యానీలు తిన్నా. ఈ బిర్యానీ తిని చూద్దాం, తెలిసిపోతుంది. ఆ సాయన్న దొరికిందే ఛాన్స్ అని చెప్పి అదరగొడతాడు బా. మంచి ఫుడ్ బ్లాగర్ అయితే నేను చెప్పిన, నేను చూడు ఇంత అన్నం పెట్టాడు, నేను ఏం చేయాలి ఇంత అన్నం, నాకు నేను తినకూడదు అనుకోండి, తిన్నా. సాయన్న ఎట్లా చూసి ఊరికే చెప్పు.
వేడిగా ఉంది.
ఏనా చెప్పు, నేను చెప్తా ఎట్టో టేస్ట్ ఎట్నా.
టేస్టా?
టేస్ట్ నేను చెప్తా.
మరి అంత కాదు, వీటి మళ్ళీ పెద్దగా తెలుస్తలే నాకు, నార్మల్గా ఉంది.
బాగుంది, పీసు కూడా బాగా ఉడికింది.
ఏంటి ఏసీలో కూడా చెమటలు పట్టించేస్తున్నారు.
హైదరాబాద్ దమ్ బిర్యానీ అంత టేస్ట్ ఉన్నదంటే నేనైతే ఉన్నదని చెప్తా, ఎందుకంటే రైస్ క్వాంటిటీ చూడు, నేను చెప్పేస్తా అప్పుడే పట్టుకునే వెంటనే చెప్పేస్తా చూడు.
అవునా?
ఇదో నిజంగా గ్రేట్ అసలు. వైట్ షర్ట్ వేసుకున్నాడు చూడు, సర్వ్ చేసే అన్నోళ్ళు కస్టమర్ ఎవ్వరు వచ్చినా వాళ్ళకి ఏం కావాలన్నా సెకండ్ల మీద అందుబాటులో ఉన్నారు. అయితే అంటే ఇప్పుడు సపోజ్ నేను స్పూను నా పక్కన పెడితే అది తీసి పక్కన పెట్టేసినాడు అంటే అన్నకి క్లినిక్స్ కావాలనుకుని చేయి పెట్టే లోపల పరిగెత్తుకుని వచ్చి క్లినిక్స్ ఎత్తుకొచ్చి ఆ మనిషి చేతిలో పెట్టినాడు, వదిలితే తుడిచేటట్టు కూడా ఉన్నారు. ఎందుకంటే మెయిన్ మనకు ఫుడ్ టేస్ట్ ఎక్కడైనా బిర్యానీ, ఎక్కడైనా అదే, ఎక్కడైనా బోవే, కానీ ఆ మర్యాద అనేది మెయిన్ ఫస్ట్ ప్రయారిటీ ఏదో అంటారు చూడు, మనకు ఫస్ట్ అదే మెయిన్ ఇవ్వాలి.
తాతయ్య.
ఏదో బొంగు ఫస్ట్ మనకు అది కావాల్సింది ఏంటంటే కస్టమర్లకి ఆ మర్యాద కావాలి. ఆ మర్యాద అనేది ఇక్కడ ఎల్లో దొరుకుతుంది. నిజంగా నేను 3 రోజులు డైటింగ్ పోతున్నా, ఈ డైటింగ్ అంతా ఎగిరిపోయింది డైటింగ్. ఏంది 3-4 రకాలు 3-4 రకాలకే పొట్ట ఫుల్ అయిపోయింది. అయినా అప్పటికి తొక్క తినాలండి, నీళ్ళనే తాగేసిన. మా సాయన్ అయితే ఫుల్గా తినేసినాడు, సమాప్తం అయిపోయింది ఇంక మా పని. ఓకేనా? పొగలు నెత్తి మీద పొగలు వచ్చినాయి మా అన్నకి. ఈడ చెవట ఈడ ఎటగక్కుతాడు.
మేము ముగ్గురం అయితే వచ్చినాము. బిల్లు వచ్చి 1858 రూపాయలు అయితే అయింది. నాకు ఇట్లా నచ్చింది పాప ఏమో ప్రౌన్స్ వేపుడు నా చూడు, అదైతే తెగ నచ్చింది నాకైతే. ఇంకా రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ నా చూడు, అదైతే స్వామి అమితమైన ఘాటు కానీ తినలేరు అసలు, ఎక్కువ ఘాటు అయితే ఉన్నది. మళ్ళీ చికెన్ నలభై ఇప్పుడు తిన్నా, దాని మీద ఏం కంప్లీట్ ఏం లేదు, పర్లేదు బాగానే ఉన్నది. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అంటావా, నేను రీసెంట్ గా the Paradise biryani తిన్నా, సో అదే విధంగా ఉన్నది టేస్ట్. ఇప్పుడు నేను చెప్పా కదా, ఈ విధంగా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి, అంతేగాని రెస్టారెంట్ల దగ్గర పోయి తినేసేది ఇది బాగాలేదు ఇది బాగున్నది అని చెప్పకాకండి. అంటే మీరు ఏదైతే తిన్నారో మసాలా తక్కువైంది, ఉప్పు ఎక్కువైంది, కారం తక్కువైంది, కారం ఎక్కువైంది అని చెప్పి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. అంతేగాని మీ చేతిలో సోషల్ మీడియా ఉన్నదని చెప్పి తతక్కమని చెప్పి రెస్టారెంట్ బాగాలేదని చెప్పకాకండి. ఎందుకంటే వాళ్ళ జీవితం అనేది నాశనం అయిపోతుంది. రెస్టారెంట్ అంటే బెంగి తినంత ఈజీ కాదు మామ, దాని వెనకాల ఎంతో లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుంటారు. మీరు కాదు నేను కాదు, ఆంధ్ర లార్జెస్ట్ అంటే రాయుడు గారి మిలిటరీ హోటల్కి మనం ఎందుకు వస్తున్నాం చెప్పు. ఎందుకంటే ఈ రెస్టారెంట్ సోషల్ మీడియాలో ఫేమస్. అంతేగాని ఇదే చికెన్ బిర్యానీ ఇదే మటన్ బిర్యానీ దొరకదు మనకు చుట్టుపక్కల ఏడాగాని. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, సోషల్ మీడియా పవర్ వల్ల ఈ రెస్టారెంట్ అనేది వచ్చారు, అంతేగాని చుట్టుపక్కల ఏడైనా దొరుకుతుంది స్వామి. సేమ్ ఇట్లాంటి ఐటెంలే ఓనర్ రఘు అన్న ముందే చెప్పినాడు, తమ్ముడు తినేసిన తర్వాత ఖచ్చితంగా నాకు రివ్యూ చెప్పాలన్నాడు, అందుకే రివ్యూ చెప్పాకైతే వచ్చిన.
తిన్నారా?
నేను అది మటన్ దమ్ బిర్యానీ అది నా చూడు, రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ అది నాకు ఘాట్ అనిపించింది. కానీ కాకపోతే మిరియాలు ఏంటంటే అది ఇక్కడ లోకల్ కదా, మీకు ఆడ సెట్ అయింది, కానీ మీదంతా నెంబర్ 1 సూపర్.
దాల్చా తిన్నారా?
దాల్చే తిన్నాను, అది రాయుడు గారి ప్రౌన్స్, అబ్బా ప్రౌన్స్ అయితే సూపర్.
దాల్చా పాప నానమ్మ ప్రాణాల రేపు
సో అది సూపర్ అయితే మిరాకిల్ అయిపోయినాయి. అయితే వాళ్ళు కూడా పెరుక్కొని తినేసిన నిజంగానే నాకు బాగా నచ్చింది.
ఏంటి వాళ్ళది కూడా పెరుక్కునంటే తీసుకున్నా.
వాళ్ళు కూడా పెరుక్కొని తినేసిన అన్న, తీసుకునేసిన అర్థం కడప స్టైల్.
ఓకే,
అక్కడ నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్దామని వచ్చినా,
దాని ఫ్యాక్టే చెప్పండి, ఫ్యాక్టే చెప్పండి.
నేనే జెన్యున్గా చెప్పినా నిజంగా అక్కడ వచ్చిందాక నాకు జస్టిస్ అయింది అయితే.
జెన్యున్గా వచ్చారు, జెన్యున్గా చెప్పండి.
ఇంకోటి
ముందు డైట్ చేస్తున్నాడు అన్న, టేస్ట్ చేద్దాం అనుకున్నా ఫస్ట్.
మనం చెడగొట్టేసామా?
కాదు డైట్ చేస్తున్నాడు అయితే ఫస్ట్ టేస్ట్ చేద్దాం అనుకున్నాడు. ఏం నచ్చేసింది, మొదలు డేట్ ఆపేయాడు.
నేను డైట్ అవే, ఇది నిజం.
ఇది నిజమన్నా, ఇది ఇది నోట్ చేసుకోవాలి.
సూపర్ అన్న, సూపర్.
ఇంకోటి ఏంటంటే నేను వందల రెస్టారెంట్లు ప్రమోషన్ చేశాను నా కువైట్లో, దాదాపు నాకు తెలిసి 100 పైనే. నేను దమ్ బిర్యానీ తిన్నాను, కానీ నేనేమనుకున్నాను ఇక్కడ దమ్ బిర్యానీ అంతగా ఉండదు, మెయిన్ మెయిన్ ఉంటాయి అనుకున్నా.
అంటే దమ్ బిర్యానీ అంటే
కాకపోతే దమ్ బిర్యానీ తెలిసిన తర్వాత నీకు హైదరాబాద్ లాగానే ఉంది, దానికి ధీటుగా ఉంది. నేను అక్కడ షాక్ అయిపోయినాను నిజంగానే, ఇది రియల్ షాక్ అయిపోయినా. ఆ పీస్ కానీ ఆ రైస్ కానీ
ఇది మా మదర్ రెసిపీ అన్న, మా మదర్ రెసిపీ, మా మదర్ స్టైల్లోనే వండుతాం.
నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. నేను దమ్ బిర్యానీ ఏదో ఒక సొట్టు దొరుకుతుంది అనుకున్నా, చెప్దామని దొరకలే సొట్టు.
Very good, thank you,
నేను చాలా బిర్యానీ తిన్నాను హైదరాబాద్, వందల బిర్యానీ తిన్నా, అలానే ఉంది నాకైతే ఆ ఫీలింగ్ ఉంది.
thank you, thank you.
Thank you నా, వెళ్తున్నాను.
దాన్ని వెళ్ళరండి, వెళ్ళండి, జాగ్రత్త.
Thank you so much, thank you so much నా. నిజంగా ఇప్పుడు డ్రోన్ షాట్ ఎగరేస్తాడు మా అన్న.
బుజ్జిగాడు.
సో ఈ డ్రోన్ షాట్లో నా వీడియోలో పెడతాను చూడండి ఎలా ఉన్నదో, ఓకేనా?
Okay ready.
Ready. ఎలా ఎలా కానీనా ఎగరేనా?
డ్రోన్ షాట్లు ఎట్లున్నాయి? వేరే లెవెల్ ఉన్నాయి డ్రోన్ షాట్లు, డ్రోన్ షాట్లు. నిజంగా నేను అందరూ వచ్చిందని నాకు జస్టిస్ అయితే జరిగింది. ఓకేనా? Thank you అన్న. రైట్ అయితే బాయ్ బాయ్ చెప్పినాడు అన్న. సరే ఓకేనా? పొట్ట ఫుల్ అయిపోయింది, ఇంకా మనం తినేదంతా ఉండదు. ఇంక ఇంటికి పోయి ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తా. బాయ్ చెప్పనా ఇంకా? సరే అయితే బాయ్ చెప్పేసి Bye bye.
బాయ్. అందరూ Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
Subscribe bye bye. మా సలం, జై హింద్.